Objection your honour. ఈ కేసుకి లాయర్ మధురవాణికి ఏ సంబంధం లేదు.
Objection overruled.
Thank you your honour.
You can proceed.
See mister
Vasu.
V for Vasu.
ఏ ప్రభా, ఇంకోసారి నా జోలికి రాకు.
ఈ బ్రేస్లెట్ మీద వి అనుంది, అంటే వాసు. నీకోసం కొనుక్కున్నావునా?
అవును madam.
Note this point your honour. నీ ప్రియురాలి పేరు కూడా వాసవి కావడం, ఆమె పేరులోనూ వి ఉండడం నీకు కలిసి వచ్చింది. Don't worry. ఇప్పుడు వరుసగా ప్రశ్నలు వేస్తాను. పాఠం చెప్పినట్టు అవును కాదు ఏదో ఒక సమాధానం చెప్పాలి.
Okay madam.
అయితే అవునని, కాకపోతే కాదని మాత్రమే చెప్పాలి.
ఓకే మేడం, త్వరగా మొదలు పెట్టండి.
మంచి ఉత్సాహంగా ఉన్నావు, బాగా ప్రిపేర్ అయినట్టున్నావు. అయితే ఫస్ట్ క్వశ్చన్, జూన్ పద్నాలుగు రాత్రి వాసవి రూమ్కెళ్ళావు అవునా?
అవును.
నేను నిన్ను పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకోను.
ఆమెను పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టావు అవునా?
అవును.
ఒప్పుకోలేదన్న కసితో కత్తితో పొడిచి హత్య చేశావు.
అవును.
That's it your honour. Remuneration తీసుకుని పాఠం నేర్పిన క్లయింట్ తరపు లాయర్ కమిషన్ తీసుకుని అదే పాఠాన్ని వరుస క్రమంలో పీపీ గారు అప్పచెప్పినప్పుడే ఇద్దరు నల్లకోటు న్యాయవాదులు హంతకుణ్ణి గాడ్ చేస్తున్నారనిపించింది. లాయర్, హంతకుడు, ఓ క్రైమ్. ఇది స్టోరీ. ఎస్ your honour, ఇండియాలో యావరేజ్ లైఫ్ స్పాన్ అరవై సంవత్సరాలైతే ఆడవాళ్ల జీవన సగటు మాత్రం నలభై సంవత్సరాలే. కట్నం బరువని కడుపులోనే స్త్రీ శిశువులను చంపేస్తున్నారు. ముక్కు పచ్చలారని బాలికలు కామాంధుల కర్కసత్వానికి బలైపోతున్నారు. టీనేజ్ విద్యార్థులు చాలా మంది డిప్రెషన్ కు గురై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. టీనేజ్ దాటిన అమాయకురాళ్లను ప్రేమ పేరుతో వీడిలాంటి ఉన్మాదులు చంపేస్తున్నారు. పెళ్లి తర్వాత వరకట్న చావులు ఉండనే ఉన్నాయి. ఆడవాళ్లని అన్యాయంగా చంపేస్తున్నారు. ఇప్పటికే ఫిమేల్ సెక్స్ రేషియో తొమ్మిది వందలకు పడిపోయింది. పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రతి ఇద్దరు మగవాళ్లకు ఒక స్త్రీ ఉండే పరిస్థితి వస్తుంది. జాతి నూట యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతుంది. మళ్లీ కన్యాశుల్కం వస్తుంది. ఇదేనా మనం కోరుకున్న అభివృద్ధి? వీడికి వేసే శిక్ష వీడిలాంటి ప్రేమోన్మాదులకి వణుకు పుట్టించేలా ఉండాలి. That's all your honour. Girisham, ఎప్పటి కన్యాశుల్కం? ఎక్కడ గిరీశం? ఎప్పుడు రావడం, పెద్ద ఆపద నుండి రక్షించడం, పైగా నా దగ్గరికి వెళ్ళమనడం.
అవును మేడం, గిరీశం గారు మా తమ్ముడికి కూడా హెల్ప్ చేశారు.
మీ తమ్ముడి పేరు వెంకటేశం కాదు కదా?
అవును మేడం.
ఆనాటి కుహానా సంస్కర్త గిరీశం పేరు పెట్టుకున్నా చాలా గొప్ప పనిచేశారు. ఈయనెవరో చిత్తశుద్ధి ఉన్న సంస్కర్తలా ఉన్నారు. ఓసారి కలిసి అభినందించాలి. Okay, next come to the point. నీ సంగతేంటుమా? మీ వాళ్ళందరికీ కౌన్సిలింగ్ చేస్తా, హ్యాపీగా ఇంటికెళ్ళిపోతావా?
సమస్య రిపీట్ కాదని గ్యారంటీ ఏంటి madam?
There you are Gauri. స్త్రీని మార్కెట్లో వస్తువులా వెలకట్టే సమాజం ఉన్నంతకాలం అయితే వరకట్నం, కాకపోతే కన్యాశుల్కం. తగిలే రాయి ఏదైనా కావచ్చు, దెబ్బ మాత్రం స్త్రీలకే. మారాలి, మన యాటిట్యూడ్ మారాలి. మార్పు మనతోనే, ఒక ఉమ్మతో, ఒక గౌరితో, ఒక మధురవాణితోనే మొదలవ్వాలి. ఈ రోజు ఉమ్మ కడుపులో ఆడపిల్ల సమస్య, దానికి పరిష్కారంగా ఏ విడాకులో ఇప్పించి కడుపులో పిల్లను బతికించుకోవచ్చు. రేపు ఇంకో సుమ, ఎల్లుండి మరో రమ. ఎంతమంది ఎంతమందికి విడాకులు ఇప్పించగలం?
ఏం చేయాలో చెప్పండి మేడం.
ఉద్యమించాలి, ఇన్ఫాంట్ కిల్లింగ్ మీద తిరగబడాలి. ఓ ప్రభంజనం సృష్టించి కడుపులోనే స్త్రీ శిశువును హత్య చేయడాన్ని సమూలంగా నిర్మూలించాలి. నా శక్తిని తోడుగా ఇస్తాను. ఆర్గనైజేషన్ అగెనిస్ట్ ఇన్ఫాంట్ కిల్లింగ్ అనే సంస్థను స్థాపించి గత పదేళ్లుగా ఎన్నో కేసుల్ని పరిష్కరించాం. నువ్వు కూడా ఈ సంస్థలో పార్టిసిపేట్ చేసి ఎందరో స్త్రీలు మృతులు కాకుండా కాపాడాలి. నీకు తెలియకుండా ఏ ఆడ శిశువు అన్యాయంగా కడుపులోనే చావకూడదు.
మేడం, ఈ ఉద్యమంలో నన్ను కూడా చేర్చుకోండి.
That's the spirit. Uma, ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే ఉండొచ్చు. నీ డైవర్స్ లీగల్ ప్రొసీడింగ్స్ అన్నీ నేను చూసుకుంటాను.
మరి బ్రిగేడ్లోని జాబ్ ఓకే మేడం, మరి ఇంకా వెళ్ళొస్తాం.
రిజైన్ చేస్తా.
సి గౌరీ, గిరీశం గారు ఎక్కడుంటారు?
నమస్తే. ఫైవ్ హండ్రెడ్, ఒక వంద తక్కువ.
అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి తీసుకెళ్లి ఈవిడ చేయవలసిన పనులు చెప్పండి.
అలాగే madam.
Smoke kills the feel. పొగ అనుభూతిని చంపేస్తుంది. క్యా బాత్ హై.
దమ్ము దమ్ముకి వచ్చే ఫీలింగ్ ముందు ఈ ఫీలింగ్ లెక్క.
వావ్, వర్షంలో సుందరి పొగ తాగని పెదాలకు ఇస్తానంటోంది ఓ hot kiss. Wow, sexy.
Cigarette సే భీ గరం రహతా క్యా?
Wow, tempting. Don't spend money for smoking. I like it. Smoking ఖర్చు మానేస్తే వర్షంలో డాన్సా? ఇదేదో బాగుందే.
ఎలా ఉంది ఏంటి గురు? ఎలా ఉందంటే మాట్లాడవేంటి?
తను చెప్పింది కదా అని వర్షంలో తడిచాను, జలుబు చేసింది కదా అని ఓ దమ్ము లాగాను. That is Lac Patty from U K.
ఒరే మిస్టర్ అడ్డబొట్టు, ఇవాళ మన వ్యాపారం దివ్యంగా సాగాలని, పుష్కలంగా కమిషన్ దొరకాలని
Yes sir. మన కడుపులు ఇవాళే పూర్తిగా నిండాలని మరి మీరు?
అని నీ ఇష్టదైవాన్ని స్మరించుకో. నేను నా ఇంటి దగ్గర స్మరించుకుని వచ్చాను, నువ్వు గాని.
అలాగా?
Hi, I'm Lac Patty from U K.
Oh, I'm Ramasastri from H K.
ఓహో,
You mean Hong Kong?
నా Hanamkonda.
Good joke, good joke. Well, నాకు పెళ్ళాం కావాలి.
ఇండియాలో పెళ్ళాలు దొరకరు.
You are good joker.
No, I'm marriage broker.
take your seat.
Thank you sexy.
చూడు మిస్టర్ లక్కీపాటి, రిజిస్ట్రేషన్ ఫీజు వెయ్యి రూపాయలు అవుతుంది.
ఓకే ఓకే, ఇచ్చాననుకో.
అనుకోవడాలు లేవండి, ఇవ్వండి.
Only cash
yeah.
ఓ సంతే కదా, ముందు ఫైవ్ హండ్రెడ్ ఉంచండి, పని అయ్యాక కమిషన్తో పాటు మిగతా బ్యాలెన్స్ ఇచ్చేస్తా.
sir.
ఓహో, రిజిస్ట్రేషన్ లోనే సగం కోస్తారు, కమిషన్ లో ఎంత కోస్తారు?
అవును, మాది కోస్తానే, తెనాలి.
ఓహో, కోస్తా తెనాలి. ఇదిగో ఇందులో ఫోటోలున్నాయి, సెలెక్ట్ చేసుకోండి.
ఓకే,
పేర్లు లక్ష్మీ, గౌరీ, భీమశంకరం గారి అమ్మాయిలు.
గౌరీ బాగుంది. ఎన్ఆర్ఐ సంబంధం అని చెప్పండి. ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చో అడగండి.
ముందు అమ్మాయిలు చూడండి.
ముందు కట్నం, తర్వాతే అమ్మాయి.
కట్నం నచ్చకపోతే?
వెరీ సింపుల్, అమ్మాయి కూడా నచ్చదు.
నచ్చితే పిల్లల తల్లైనా పర్వాలేదా?
No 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 I'm very traditional.
ఓ
జాతకం కూడా కలవాలి.
ఓహో, లండన్ నుంచి వచ్చిన జాతకాల పిచ్చి మాత్రం పోలేదు. అమ్మాయి గౌరికి కుజదోషం ఉందట, పది లక్షలు కట్నం ఇస్తారు.
అది అనుభవించడానికి నేను బతుకుండాలి కదా. గౌరీ క్యాన్సిల్. లాకీని అడగండి.
లాకీ కాదు కాకి కాదు, అమ్మాయి పేరు లక్ష్మి. ఆ అమ్మాయికి అంత ఇవ్వరు. ఇచ్చిన మహా ఇస్తే ఓ ఐదు లక్షలు ఇస్తారేమో. అయినా పెద్ద అమ్మాయికి పెళ్లి కాకుండా చిన్న అమ్మాయికి పెళ్లి ఎలా చేస్తారయా? ఆ చూడు, వేరే ఫోటోలు ఉన్నాయి, అవి చూసుకో.
మీకు ఫైవ్ హండ్రెడ్ కమిషన్ ఎక్స్ట్రా ఇస్తాను, ఎలాగైనా లాకిన్ ట్రై చేయండి.
అంత త్యాగం ఎందుకులే కానీ నాయన, నాకు చాలా పనులున్నాయి, దయచేసి తమరు బయలుదేరండి.
ఇంకో ఫిఫ్టీ అడిషనల్గా ఇస్తాను, కన్ఫర్మ్ చేసేయండి.
అలాగే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాను, మీ ఫోటోలు నాలుగుంటే ఇవ్వండి.
నాలుగు ఎందుకండి, ఒకటి దాల్దా ఖర్చు దండగా. ఎందుకంటే ఫోటో. ఓకే, వెళ్ళొస్తా.
ఆ ఎగస్ట్రా ఇస్తారన్న ఫిఫ్టీ మాట మర్చిపోకండి.
Sure, bye sexy.
గురుగారు ఫిఫ్టీ ఎక్స్ట్రా ఇస్తానన్నాడు, కొంప తీసి రూపీస్ కాదు కదా?
ప్రశాంతంగా దైవరామ చేసుకునేవారు.
గురుగారు మీ ఫోన్ రింగ్ అవుతుందండి.
నా జేబులో ఉన్న నా ఫోను రింగ్ అవుతున్నా తెలుసుకోలేని అజ్ఞానంలో ఉన్నానంటావా?
లే, మా గౌరీ సంబంధం ఏం చేశావు?
అయ్యా, మీరు ఎన్ని లక్షలు విమరించినా పెద్దమ్మాయి కుజదోషం ఉందని చెప్పి పెళ్లి చేయడం చాలా కష్టం. ఈ మధ్య ఎన్ఆర్ఐ ఒకడు తగిలాడు. అదేమిటో గాని ఇక్కడ కన్నా అక్కడే జాతకాలు పిచ్చి ఎక్కువట. అయ్యా, కొంచెం కట్నం తక్కువైనా వాడు చిన్నమ్మాయి వైపే మొక్కుతున్నాడు.
అప్రాచ్యపు మాటలు మాట్లాడకు శాస్త్రి. పెద్దదానికి చెయ్యకుండా చిన్నదానికి ఎలా చేస్తావయ్యా?
అయ్యా, కాస్త పట్టు విడుపులుండాలండి భీమశంకరం గారు. తమరు ఊ అనండి, కన్ను మూసి తెరిచే లోపు లేడీ డయానా జాతకంతో సమానంగా మన గౌరీ జాతకాన్ని మార్చేస్తా.
వద్దులేవయ్యా శాస్త్రి, అంత పెద్ద డయానాని చిన్నప్పుడే యాక్సిడెంట్ సరిపోయింది. అవును గాని ఎన్ఆర్ఐ కుర్రాడంటున్నావు, మనిషి బాగుంటాడా?
సలక్షణమైన పేరండి బాబు లక్ష్మీపతి. పైవాడు రాసి పెట్టినట్టు కాకపోతే మరేమిటండి లక్ష్మీ లక్ష్మీపతి, సరిగ్గా అతికినట్టు లేవు రెండు పేర్లు.
అబ్బాయి స్థితిగతులు ముందు వెనక.
అబ్బా, ఆ విషయం నాకు వదిలేయండి. అబ్బాయి మోచేతికి ఎముక లేదంటే నమ్మండి.
ఏ యాక్సిడెంట్ లో పోయిందా?
మొదట దుమదుమలాడినా మీరు సరసలేసుమండి. ఆ పోతే అబ్బాయి విషయానికి వద్దాం. అబ్బాయి దానవలో కర్ణుడంతటి వాడు. ఆ అమ్మాయిని విలాసాల్లో ముంచెత్తాడండి.